వెలుతురు కనపడినట్లుగా కనపడుతుంది. నాకెవరో మొన్న ఒక ఇది పంపించారు. వర్షం వస్తోంది, మెరుపులు మెరుస్తున్నాయి, పిల్లాడు భయపెడతాడని తల్లి గబగబా వెళ్ళి స్కూల్ నుంచి తీసుకొస్తోంది. తీసుకొస్తుంటే మెరుపు మెరిసినప్పుడల్లా పిల్లాడు ఆగిపోయేవాడు, ఆగిపోయేలా నవ్వేవాడు. అయితే నువ్వు భయపడతావని నేను వచ్చి నిన్ను స్కూల్ నుంచి తీసుకెళ్తున్నాను, నువ్వు మెరుపు మెరిసినప్పుడల్లా ఆగి నవ్వుతావేమిటి అని తల్లి. అంటే ఆయన అన్నాడు, అమ్మ నువ్వే చెప్పావు కదా భగవంతుడికి మనం అంటే చాలా ప్రీతని. పరమేశ్వరుడు స్కూల్కి వచ్చి నువ్వు నన్ను తీసుకెడుతుంటే చిన్నతనంలో నేను స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళిపోతున్న ఫోటోలు తీసుకోవాలని ఇవాళ కెమెరా పట్టుకుని వచ్చి ఫోటోలు తీస్తున్నాడు. మరి ఫోటో తీసేటప్పుడు నవ్వుతూ పడద్దు, అందుకని ఆయన కెమెరా తలుపుతూ అనిపించినప్పుడు నవ్వుతూ కనపడ్డానమ్మా అన్నాడు. వీడి గురించి నేను భయపడిపోయాను, నా తల్లి చల్లబోయింది. తల్లి నేర్పిన భక్తి, వాడు ఆకాశంలో మెరుపులో కూడా పరమేశ్వరుడు తన్ని ఫోటో తీసుకుంటున్నాడని నవ్వుతూ నించునేవాడు దానికి ఎదురున్నా. ఎవరి దృష్టికోణం వాళ్ళది, ఎవరి ఐశ్వర్యం వారిది. కాబట్టి ఆ